Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాజీపేట సోమిడి అరవై రెండవ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సమీక్ష సమావేశం నిర్వహించబడింది. ఈ సమీక్ష సమావేశంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాలు బాగుపడాలనేది మన అధికారం, మన ఉన్న కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. ఖచ్చితంగా మీరు అందరూ బాగుపడాలి. సొంత ఇల్లు కల, ఇల్లు అనేది జీవితంలో ఎవరికైనా ఒక కల. ఆ కల నెరవేర్చాలి అనేది ఇందిరమ్మ పథకం కింద, ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. ఇంకా అదనంగా మీకు రాకుంటే డ్వాక్రా గ్రూప్లకి కూడా రెండు లక్షల రూపాయలు లోన్ వస్తుంది. ఎస్సీ వాళ్ళకు కూడా ఒక లక్ష రూపాయలు అదనంగా పెంచేది ఉంది. అది జీవో రాలేదని చెప్తాడు. ఆ జీవో వస్తే ఆరు లక్షల రూపాయలు వస్తే మంచిగా కట్టుకోవచ్చు. దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. బెడ్ వాళ్ళే వస్తారు, గోడలు వాళ్ళే కడతారు, స్లాబ్లు వాళ్ళే ఎత్తారు. కొంచెం ఏంటంటే మన ఎలక్ట్రికల్ సంబంధించి ప్లంబర్ సంబంధించి ఎలక్ట్రికల్ ప్లంబర్ ఎలక్ట్రికల్ సంబంధించి ప్లంబర్ సంబంధించి మనం తెప్పించుకున్నది. వాటర్ ప్రూఫింగ్ అంటే మనమే చేసుకోవాలి. వాళ్ళ బడ్జెట్లో కట్టే లోపు కన్నా మీకు మంచిగా అనుకుంటేనే కట్టుకోండి, ఎవరు ఇబ్బంది పడద్దు. అయ్యో ఏదో కట్టిపోయింది అనే విధంగా బదనాం చేయొద్దు. నమ్ము మీకు నమ్మకం అనుకుంటే కట్టుకోండి. అది కాబట్టి మన దగ్గరనే మన కాజీపేటలో ఫస్ట్ డిసిషన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణం, ఈ ఏర్పాటు, మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు పండుగ వెళ్ళిన తర్వాత మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ వెళ్ళిన తర్వాత ఎవరు ఇల్లు స్టార్ట్ చేసుకున్నా కూడా మేము వచ్చి ముగ్గు పోసి కొబ్బరికాయ కొట్టి అధికారులతో మళ్ళీ స్టార్ట్ చేయించే విధంగా మేము ముందుకు పోతాం. ఖచ్చితంగా మీ అందరూ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధికారులకు ధన్యవాదాలు. Thank you.